అందరికీ నమస్కారం. నేను డాక్టర్ దీపిక, Consultant Rheumatologist. ఈరోజు Rheumatology patients ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు ప్రతిసారి టెస్టులు చేయమని అడుగుతూ ఉంటాం. దానికి కారణం ఏంటో తెలుసుకుందాం. సో డిసీజ్ మాడిఫైయింగ్ డ్రగ్స్ వాడేటప్పుడు minimum six weeks or maximum three months ఒక్కసారైనా మన రక్త కణాలు ఎలా ఉన్నాయి, కిడ్నీ, లివర్ మీద ఈ మెడిసిన్ ప్రభావం ఏమైనా పడుతుందా అనేది తెలుసుకుని నెక్స్ట్ త్రీ మంత్స్ కి మెడిసిన్ వాడగలుగుతాం. సో కామన్ గా జరిగే మిస్టేక్ ఏంటంటే మెడిసిన్స్ పేషెంట్ సరిగ్గా వాడకపోవటం కానీ, ఆర్ మెడిసిన్స్ వాడేసాం, ఒక వన్ మంత్ కోర్స్ అయిపోయింది, ఆపేసాం, ఇంకో టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత రివ్యూకి వచ్చినప్పుడు అప్పుడు టెస్టులు చేసుకుని వస్తారు. సో మేము ట్రీట్మెంట్ చేయడానికి ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. సో మేము చేసే టెస్ట్లు అనేది మీరు వాడుతున్న మెడిసిన్స్ వల్ల ఏమన్నా బాడీకి ఎఫెక్ట్ ఉందా లేదా తెలుసుకోవడానికి చేస్తాం. మెడిసిన్స్ ఆపేసిన టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత టెస్ట్ చేయడం వల్ల డ్రగ్ వల్ల మన బాడీకి ఏమన్నా ఎఫెక్ట్ వచ్చినా అది క్లియర్ అయిపోయి మాక్సిమం టెస్ట్లు అనేవి మళ్ళీ నార్మల్కి వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి టైం మేము మళ్ళీ మీకు అదే డ్రగ్ ఇచ్చినప్పుడు మీ బాడీకి అనేది టాక్సిక్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా సరే మెడిసిన్ వాడుతూ ఉండగా, అంటే లైక్ ఒక నెల రోజులకి మందులు ఇచ్చాము అంటే thirty days or twenty eight days కల్లా వచ్చి రివ్యూ చెకప్ చేయించుకుని టెస్ట్లు చేసి మన బాడీ మీద ఎటువంటి ప్రభావం లేదు, సైడ్ ఎఫెక్ట్స్ లేవు అనుకున్నాకని నెక్స్ట్ ఫాలో అప్ మెడిసిన్స్ అనేవి కంటిన్యూ చేయాలి. ట్రీట్మెంట్ అనేది కరెక్ట్ గా వాడి కరెక్ట్ టైంకి టెస్ట్లు చేయించుకుంటే ఆ టెస్ట్లు చేయటం వల్ల ఉపయోగం అనేది కరెక్ట్ గా ఉంటుంది. Thank you.